Welcome to A P number one news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఆదివారం దొనకొండ ఆర్సీఎం స్కూల్ నందు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం శంకర్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో నిర్వహించారు. ఈ శిబిరం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై సాయంత్రం మూడు గంటల వరకు కొనసాగింది. ఈ కార్యక్రమానికి సుమారు రెండు వందల మంది రోగులు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వీరిలో అరవై మందికి కంటి ఆపరేషన్లు అవసరమని గుర్తించడం జరిగింది. అత్యవసరంగా పది మందిని వెంటనే కంటి ఆపరేషన్లు నిర్వహించటకు వైద్యులు తెలిపారు. మరో యాభై మందిని వచ్చే వారం ఆపరేషన్లకు తీసుకువెళ్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం మాజీ M L A Narasetti Paparao, municipal councillor Narasetti Pichaiah, Donakonda మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు శివకోటేశ్వరరావు, మోడి వెంకటేశ్వర్లు, వెంకన్న చౌదరి, చెంచయ్య, కె సుబ్బయ్య, సర్దార్, తెలుగు యువత కె లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఇక్కడ ఉచిత కంటి పరీక్షలు, అవసరమైన వారికి ఉచిత మందులు, కంటి ఆపరేషన్లు చేపిస్తున్నాము. ఇలా ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన కంటి శంకర్ కంటి హాస్పిటల్ సిబ్బందికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
కదిలేకు, నన్ను కదిలేకు, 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 నన్ను కదిలేకుండా తీసుకో,
మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు,
కదిలేకు, నన్ను తగలకు,
పిఎం నరేంద్ర మోడీ గారి సహకారంతో ఒక ప్రజా పాలన తీసుకెళ్తున్నారు. వారి స్ఫూర్తితోనే ఇక్కడ దర్శి నియోజకవర్గం నేను స్వల్ప తేడాతో ఓడిపోయినా కూడా నన్ను నమ్మి నన్ను ఇంతగా ఆదరించిన ప్రజల కోసం నేను ఇక్కడే అందుబాటులో ఉండాలని గట్టి నిర్ణయం తీసుకున్నాను.
కదిలేకుండా తీసుకో, నన్ను కదిలేకు, తగలాకు,
పాలనలో ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వారు తప్ప ఎవరు కూడా ఇంత సంక్షోభంలో సంక్షేమాన్ని అందివ్వలేరు. వారి స్ఫూర్తితోనే మాకు చేతనైనంత కృషి మేము కూడా చేస్తున్నాము. జూలైలో మెగా మెడికల్ క్యాంప్ పెట్టాము, ఐదు వేల మందికి వైద్య సేవలు అందించాము.
కదలాకు, నన్ను తగలాకు.
అట్లాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం వలసలు తగ్గించేందుకు మొన్న జాబ్ మేళా ఏర్పాటు చేశాము. సుమారు ఐదు వందల ఎనభై ఏడు మందికి జాబ్ ఆఫర్స్ వచ్చినాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్కి మా సొంత నిధులతో మాకు కుదిరినంత సహాయం చేశాము.
గతంలో చూసుకుంటే ఐదేళ్లలో వైసీపీ నేతలు మన రాష్ట్రాన్ని అభివృద్ధి లేని రాష్ట్రంగా, అప్పుల రాష్ట్రంగా మార్చారు. ఇప్పుడు కూడా వారి తీరు ఎట్లా ఉందంటే తోలు తీస్తాము, బెదిరిస్తాలు, ఇంకా వారి తీరు మార్చుకోలేదు. వారి తీరు వారిది, మా తీరు మన కూటమి ప్రభుత్వం తీరు సంక్షేమం, అభివృద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. ఇలాంటి ఒక ప్రజానాయకులతో కలిసి పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలానే ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ దర్శి నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తాము.